మూడు రోజుల పాటు మూడు రోజుల పాటు తెలంగాణలో వర్షాలు. అవును, తెలంగాణలో మూడు రోజుల పాటు వర్షాలు. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. తెలంగాణ వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఋతుపవన ద్రోణి ప్రభావంతో తెలంగాణలో మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి జిల్లాలో భారీ వర్షం కురిసే అవకాశం అయితే ఉంది. మనకు శుక్రవారం నాడు ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం, రంగారెడ్డి, హైదరాబాద్తో పాటు నిజామాబాద్, భూపాలపల్లి, ములుగు, సంగారెడ్డి జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షం అయితే పడిందనమాట, అంటే పడుతుందన్నమాట. శుక్రవారం నాడు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు అయితే వేస్తాయని చెప్పేసి పేర్కొన్నారు. ఈ జిల్లాలన్నిటికీ కూడా హెచ్చరికలు, ఎల్లో హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో చూసారు కదా, మూడు రోజుల పాటు అంటే మనకు శుక్రవారం మనం చూసుకున్నట్లయితే శుక్రవారం ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాలకు భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగ మీకు లేటెస్ట్ అప్డేట్స్.